ఈరోజు వేమూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన అశోక్ బాబు, నేను వాట్సాప్లో పోస్టులు పెట్టాను, ఫేస్బుక్లో పోస్టు పెట్టానని చెప్పి అతనికి సంబంధం లేకపోయినా కూడా అర్ధరాత్రి రెండు గంటల వరకు నాకు ఫోన్ చేసి, నా కొడక నిన్ను లేపేస్తాం, నిన్ను కాళ్ళ కట్టి తాళ్ళు కట్టి లాక్కొస్తాం, నీ ఫ్యామిలీని కూడా హతమారుస్తాం అని చెప్పి బండబూతులు దుర్భాషలాడుతూ అసభ్య పదాజాలంతో లంజా కొడక అని కూడా సంబోధించినటువంటి వ్యక్తి వరికూటి అశోక్ బాబు. అతనితో పాటు అతని కొడుకు పక్కన అతను బూతులు తిట్టడం, మరొక ఇద్దరిని కాన్ఫరెన్స్ కాల్ తీసుకున్న అతను హరిబాబు అనే వ్యక్తి, ఇంకొక వ్యక్తి కిరణ్ అనే పేరు. ఈ నలుగురు కూడా అర్ధరాత్రి రెండు గంటలకు నాకు ఫోన్ చేసి పచ్చి బండబూతులు తిడుతూ, నువ్వు ఎక్కడున్నా కూడా నీ అడ్రస్సు తీసి మరీ నిన్ను లాక్కొస్తాం, నిన్ను చంపేస్తాం అన్నట్టు విధంగా నన్ను బెదిరించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కూడా తొలి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి నేను వైసీపీలో ఉన్నా. అశోక్ బాబు ఏ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చాడో అతను ఆత్మవిమర్శలు చేసుకోమని చెబుతా ఉన్నా. నువ్వు ప్రజారాజ్యం నుంచి వచ్చావు, నాలుగేళ్లకోసారి ఆధార్ కార్డులో అడ్రస్ మార్చుకునేటువంటి నువ్వా మమ్మల్ని విమర్శించేదని అడుగుతా ఉన్నా. ఈరోజు వేమూరు నియోజకవర్గంలో ఎప్పుడైతే నువ్వు వచ్చావో, నువ్వు వచ్చిన దగ్గర నుంచి శిఖండి రాజకీయాలు చేస్తూ ఒక శకుని పాత్ర పోషించినటువంటి వ్యక్తి వరికూటి అశోక్ బాబు. ఈరోజు నువ్వు వచ్చిన తర్వాతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా పక్క పార్టీలోకి వెళ్ళిపోయాడు. నీ వైఖరి నచ్చక, నీ అహంకారం, ఒక పొగరబోతు మాటలు, ఏ ఒక్క నాయకుడితో కూడా అతని సలహాలు తీసుకోవడం, సూచనలు తీసుకోవడం ఏమీ లేదు. నేనేదో డిక్టేటర్ టైపు, అతను అతని భార్య మేమే ఉండాలని చెప్పేసి ఈ వేమూరిని గబ్బు పట్టించినటువంటి వ్యక్తి వరికూటి అశోక్ బాబు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒకటే కోరుతా ఉన్నాం, మీరు కార్యకర్తలకు ఒక మాట చెప్పండి. కష్టపడినటువంటి కార్యకర్తల్ని నాయకులు గౌరవించకపోతే అదే నాయకుల్ని విమర్శించమని చెప్పండి. ఎప్పుడైతే కార్యకర్తలందరూ కూడా నాయకుల్ని విమర్శిస్తారో, నాయకులు తప్పొప్పులు చెప్తారో, అప్పుడు ఇలాంటి నాయకులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు. ఈరోజు నిజంగా వైసీపీలో నీకంటే ఎక్కువ ఖర్చు పెట్టాం భట్టిప్రోలులో, నీకంటే ఎక్కువ కష్టపడ్డాం, నీకంటే ఎక్కువ ఓట్లు వేయించగలిగాం. ఈరోజు మా కష్టాన్ని ఈరోజు నువ్వు ఎక్కడో పక్క జిల్లా నుంచి వచ్చి నువ్వు వలస పక్షిగా ఇక్కడికి వచ్చి ఈరోజు మా మీద దౌర్జన్యం చేస్తా ఉందంటే మా ఇంటికి వచ్చి లాక్కెళ్తావా? ఏ నీ జుట్టు పట్టుకుని రాక్కురాలేనా నిన్ను? నీ ఇంట్లో నుంచి నీ జుట్టు పట్టుకుని రాక్కురాలేనా? అంత ధైర్యం చేయలేను అనుకుంటా ఉన్నావా? దాడి చేస్తావా? దాడి చేసిన తర్వాత ప్రతి దాడికి కూడా సిద్ధంగా ఉండమని చెబుతా ఉన్నా వరికూటి అశోక్ బాబు గారిని. కాబట్టి దయచేసి ఈరోజు భట్టిప్రోలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా దీని మీద విచారణ జరిపి, నేను తప్పు కేసు పెట్టమని చెప్పట్ల పోలీసులు కూడా, ఏదైతే అతను దూషించాడో మాట్లాడాడో ఖచ్చితంగా విచారణ చేసి ఈ ఆడియో కాల్స్ అన్ని కూడా విని అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకుని ఏదైతే కేసులు ఖచ్చితంగా పెట్టి నాకు నా కుటుంబానికి ఇతని ద్వారా వరికూటి అశోక్ బాబు అనే వ్యక్తి నుండి అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో అతని సంకనాకేటువంటి అనుచరులు ఈరోజు రేపు రేపొద్దున వాళ్ళు కూడా నా మీద విమర్శించవచ్చు. మళ్ళీ సమాధానం చెబుతా, మీకంటే పది రెట్లు బలంగా మాట్లాడగలుగుతా. కాబట్టి దయచేసి అశోక్ బాబు ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. కాబట్టి పోలీసులు కూడా మాకు రక్షణ కల్పించమని ఈరోజు భట్టిప్రోలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దయచేసి అందరూ కూడా మీడియా సోదరులు కూడా దీన్ని సహకరించాలని.